Audio Jungle.
ఓం నరసింహాయ నమః. శ్రీ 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 వరాహలక్ష్మి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి చందన యాత్ర ఈ నెల ముప్పై తేదీన ఇక్కడ ఘనంగా నిర్వహించబడుతున్న విషయం అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి భక్తుల తాకిడి విశేషంగా ఉంటుంది. అందువల్ల తగిన ఏర్పాట్లన్నీ చేయడానికి ఇప్పటికే మనకి ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ మినిస్టర్స్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని ప్రభుత్వం ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఇక్కడ రివ్యూ మీటింగ్ కూడా ఆనరబుల్ మంత్రివర్యులందరూ కూడా ఏర్పాటు చేశారు. అలాగే స్థానిక శాసనసభ్యులను కూర్చోబెట్టారు. అలాగే కలెక్టర్ గారు, సిపి గారు ఆధ్వర్యంలో మొత్తం మీటింగ్ అంతా కూడా మనం ఎవరెవరు ఏ డిపార్ట్మెంట్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా ఇప్పటికే ఇచ్చారు. ఆ మేరకు ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే సిద్ధంగా అయితే ఉన్నాము. కింద కంప్లీట్ వెహికల్ పార్కింగ్ అంతా కూడా పైన లిమిటెడ్గా ఉన్నందున కిందనే మెజారిటీ పార్కింగ్ ఏర్పాటు చేసి ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా వారందరినీ పైకి తీసుకెళ్ళడానికి, అలాగే అతర వెయ్యి రూపాయలు పదిహేను వందల టికెట్లకు సంబంధించి విఐపీలకు సంబంధించి ఒక నలభై మినీ బస్సులు, ఏసీ బస్సులు, అలాగే ఫిఫ్టీన్ ఇన్నోవాస్ని పైకి తీసుకెళ్ళడానికి పెట్టడం జరిగింది. ఆ లిమిటెడ్ వాటిని మనం తీసుకెళ్తూ ప్రోటోకాల్లో వెహికల్స్ లిమిటెడ్గా మనం పైకి అనుమతించడానికి తగ్గ ఏర్పాట్లన్నీ సిద్ధం చేసుకున్నాం. ఇక క్యూ లైన్ సంబంధించి ఏర్పాట్లు ఇప్పటికే ఆల్మోస్ట్ కంప్లీట్గా కావచ్చినాయి. ఇక వారికి కావాల్సిన క్యూ లైన్లో షేడు, అలాగే కింద మనం కార్పెట్ లెవెల్స్, అలాగే డ్రింకింగ్ వాటర్ కానీ బటర్ మిల్క్ కానీ క్యూ లైన్స్లో మా మినిస్టర్ గారి ఆదేశాల మేరకు బటర్ మిల్క్, అలాగే మిల్క్ పిల్లలకి, చంటి పిల్లలకి బిస్కెట్స్ అన్నీ కూడా అందిస్తామండి. ఆ విధంగా డిస్ట్రిబ్యూషన్ సంబంధించి ఇప్పటికే ఏర్పాటు చేసుకున్నాం. ఇక బయటకి నుంచి దర్శనం అనంతరం బయటకు వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఉచిత ప్రసాదం లడ్డూని మనం ఇవ్వడం జరుగుతుందండి అందరికీ. అలాగే ప్రసాద వితరణ కింద మనకి జరగబోయే అన్నదాన సత్రంలో కదంబం దద్దోజనాన్ని ఏర్పాటు చేసాం. అందరికీ కూడా త్రూఅవుట్ నై నైట్ వరకు కూడా కంప్లీట్గా వాటిని డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరుగుతుందండి. ఇది కాకుండా ఇతర చాలామంది దాతలు, స్వచ్ఛంద సంస్థలు మేము వారు ముందుకు వచ్చి ఉన్నారు. వారందరికీ సహకారం కూడా తీసుకుని ఒక ఆర్డర్లు తీసుకుని వాళ్ళ అక్కడ అవసరమైన చోట స్టాల్స్ కింద ఏర్పాటు చేసి అటు క్యూ లైన్లో అయితే అయితే క్యూ లైన్లోను, అలాగే మిగతా చోట ఆ ఏర్పాటు చేయడానికి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోవడం జరుగుతుందండి. ఇంకా డ్యూటీస్ ఇప్పటికే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి నేను ఆర్జేసీగా ఉన్నాను. ఆ ఎక్స్ ఆ ఎక్స్పీరియన్స్ నాకు ఆల్రెడీ ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చందనోత్సవంలో ఇక్కడ అప్పుడు డ్యూటీలో నేను పార్టిసిపేట్ చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్లో ఉన్నాను. అందువల్ల ఇక్కడ జరిగేటువంటి విషయాల మీద పూర్తి అవగాహన అయితే నాకు ఉంది. ఆ మేరకు మన ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఏర్పాటు చేసుకుని పక్కగా రెడీగా ఉన్నాం. ఇక టికెట్ సంబంధించి ఫ్రీ లైన్స్ ఇప్పటికే అందరికి ఉచిత దర్శనం సంబంధించి అది సెపరేట్ లైన్స్ అన్నీ కూడా మొత్తం చాలాగా ఒక పదివేల మంది ఎట్ ఏ టైం పట్టేలాగా కొత్త క్యూ కాంప్లెక్స్ ప్రసాద్ స్కీమ్లో మూడు ఫ్లోర్లతోటి సకల సౌకర్యాలన్నీ ఉండేలాగా ఫ్యాన్లు కానీ, లైటింగ్ కానీ, టాయిలెట్స్ కానీ, ఈవెన్ టైల్స్తో సహా అన్ని రైలింగ్ కూడా ఈ స్టేజ్ తీసుకొచ్చాము. అది కొత్తగా ఈ సంవత్సరం మనకి క్యూ లైన్స్లో అందుబాటులోకి వచ్చింది ఉన్న సౌకర్యాలకు అదనంగా.
ఇది కాకుండా మనం బయట ఇంకా బయట నుంచి చేయాల్సినటువంటి ఎక్కడైనా అవసరమైన చోట షేడ్ తోటి కంప్లీట్ వాళ్ళకి ఏర్పాటు చేశాం. ఇక రెండో కేటగిరీ భక్తులుగా త్రీ హండ్రెడ్ రూపీస్, అలాగే మూడో కేటగిరీ వెయ్యి రూపాయలు ప్రీమియం కేటగిరీలో వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా నిన్న ఉదయం నుంచే సేల్స్ స్టార్ట్ చేయడం జరిగింది. అది పైన కొండపైన ఒక కౌంటరు, కింద రెండు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అలాగే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి సహకారంతో వారు ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వారు ఇంటర్న్ టౌన్లో కూడా కొన్ని బ్రాంచెస్లో నిన్న వారు తీసుకుని వెళ్ళారు. అక్కడ కూడా సేల్స్ అనేది జరగడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా ఒక లిమిటెడ్ నెంబర్ లోపల పరి ప్లేస్ పరిమితి దృష్ట్యా అక్కడ లిమిటెడ్ నెంబర్ వరకు మనం టికెట్స్ని పర్మిషన్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ప్రోటోకాల్ దర్శనాలని ఈసారి అంతరాలయ దర్శనం ఆనరబుల్ మినిస్టర్స్ అలాగే మన రాజావారు మా చైర్మన్ గారు ఎవరైతే ఉంటారో వారి దర్శనం అనంతరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ఫైవ్ ఓ క్లాక్ తర్వాత విఐపీలందరినీ కూడా ఆ అంతరాలయ దర్శనాన్ని లాక్ చేసేసి మెయిన్ గేట్ దగ్గర నీలాద్రి గేట్ నుంచే మిగతా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ క్యూ లైన్స్ని రన్ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా వాళ్ళకి కావాల్సినటువంటి భక్తులు అందరికీ అన్ని కేటగిరీల భక్తులకి ఎక్కడ దర్శనంలో హైట్లో ఇబ్బంది లేకుండా క్యూ లైన్స్ స్టెప్ వైజ్గా మనం ఏర్పాటు చేసాం. అంటే ఏ లైన్కి ఎక్కడ కూడా క్రిస్ క్రాస్ అవ్వకుండా స్వామివారిని వీలుగా దర్శనం చేసుకుని నేరుగా దర్శనం చేసుకునే అవకాశం.